శంషాబాద్ విమానాల్లో తిరుగుతూ దొంగతనానికి పాల్పడుతున్న ఘరానా దొంగను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన RGI airport పోలీసులు. విమానాల్లో తిరుగుతూ మహిళలకు సంబంధించిన బంగారు ఆభరణాలను తస్కరిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు అతని వద్ద నుండి సుమారు 1 కిలో బంగారం స్వాధీనం. కేసు వివరాలను శంషాబాద్ డీసీపీ నారాయణ రెడ్డి తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ ఢిల్లీకి చెందిన రాజా సింగ్ కపూర్ అనే వ్యక్తి జల్సాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడుతున్నాడని, 110 రోజుల్లో 200 సార్లు విమానాలు తిరుగుతూ దొంగతనాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. కనెక్టివిటీ విమానాల్లో ప్రయాణించి ఒక్కడే మహిళగా లక్ష్యం చేసుకుని దొంగతనాలు పాల్పడుతున్న విమానం ఎక్కిన తర్వాత ఆ ఒంటరి మహిళను పక్కనే తన వెంబడి తీసుకువెళ్లే బ్యాగును విమానంలో సదరు మహిళ పక్కనే క్యాబిన్లో భద్రపరిచి బ్యాగును పక్కనే సదరు నిందితుడి బ్యాగ్ పెట్టడం జరుగుతుందని, వారు వాష్రూమ్కి వెళ్లిన వెంబడి అక్కడికి వెళ్లి సదరు మహిళ బ్యాగ్లో నుండి విలువైన ఆభరణాలను అతని బ్యాగ్లో పెట్టుకోవడం జరుగుతుందని, తర్వాత విమానం దిగి బంగారు ఆభరణాలను పాన్ బ్రోకర్లకు అమ్మడం జరుగుతుందని తెలిపారు. ఈ విధంగా ఆర్జీ పోలీస్ స్టేషన్ పరిధిలో మరియు రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఈ విధంగా నిందితుడిపై 10 కేసులు నమోదయ్యాయని తెలిపారు. నిందితుడు జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు పాల్పడినట్టు తెలిపారు. అతన్ని సహకరిస్తున్న మరో 8 మంది పరారీలో ఉన్నట్టు తెలిపారు. నిందితుడి వద్ద నుండి కిలో బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. విమానాల్లో ప్రయాణించే మహిళలు జాగ్రత్తగా తమ వెంబడి తీసుకువెళ్లే బ్యాగులను అప్రమత్తంగా ఉండాలని ప్రయాణికులకు ఆయన సూచించారు.
నిద్రలోకి వెళ్ళినప్పుడు, లేకపోతే వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ అటువంటి సమయంలో ఇతను వాళ్ళ బ్యాగ్లో నుంచి ఇతని బ్యాగ్లో ఆ జ్యువెలరీ ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరుగుతుంది. అట్లా ఆ విధంగా ఇతను వాళ్ళని టార్గెట్ చేసి చాలా కేసెస్ చేశారు. ఇప్పటివరకు ఇతని మీద 10 కేసెస్, ఢిల్లీలో ఒక 4 కేసెస్ ఉన్నాయి, హైదరాబాద్లో మనకు RGI ఎయిర్పోర్ట్లో ఒక 5 కేసెస్ ఉన్నాయి, అండ్ ఇంకా ఒకటి రాచకొండలో ఒక కేసు ఉంది. సో ఇప్పటివరకు 10 కేసెస్ ఇతని మీద రిజిస్టర్ అయినాయి. బట్ ఇతను చాలా కేసెస్లో ఇంకా అన్రిజిస్టర్డ్, చాలామంది కూడా కంప్లైంట్ చేయకుండా ఉండడం, కొన్ని కొన్నిసార్లు చిన్నవి అవుతాయి అవి. For example not so worth అనుకున్నప్పుడు అటువంటి వాటిల్లో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం కూడా కొంతమంది నిరాకరిస్తున్నారు.
10 డేస్లో 200 ఫ్లైట్స్.
నేను ఇంతకుముందు చెప్పినట్టు 110 డేస్లో ఇతను 200 ఫ్లైట్ ట్రిప్స్ చేశాడు బిట్వీన్ బెంగళూరు హైదరాబాద్, హైదరాబాద్ ఢిల్లీ, ఢిల్లీ బెంగళూరు, బెంగళూరు హైదరాబాద్ ముంబై, ఇటువంటి అన్ని మెట్రోస్లో ఎస్పెషల్లీ ఆల్ మెట్రోస్కి ఇతను ట్రావెల్ చేయడము అండ్ సింగిల్గా ఉండే రిచ్ విమెన్స్ని సెలెక్ట్ చేసుకోవడం, వాళ్ళ బ్యాగేజ్ నుంచి ఇతను ఇది జ్యువెలరీ అతను ట్రాన్స్ఫర్ చేసుకోవడం ఇట్లా జరిగింది. సో ఇతను మనకున్న ఈ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అతన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి ఇతని దగ్గర నుంచి మనము 1 కిలో వరకు కూడా, అంటే ఆల్మోస్ట్ ఇతను దొంగతనం చేసిన వాల్యూ చూస్తే మనం మోర్ దెన్ 2 kilos of